మంచి ముత్యంతో సామూహిక పూజలు. మండల కేంద్రమైన భట్టిప్రోలులో వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా నాలుగవ రోజైన ఆదివారం వాసవి మాత దేవాలయంలో మంచి ముత్యంతో సామూహిక పూజలు నిర్వహించారు. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని మంచి ముత్యం కుంకుమ పూజ నిర్వహించి అమ్మవారికి పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమాలను కోట సంధ్యారాణి, మాటూరు గృహలక్ష్మి, ఆత్మూరు భవానీ తదితర మహిళా కమిటీ సభ్యులు పర్యవేక్షించారు.
అర్థం శరద్నవరాత్రి మహాపర్వడి మహాపుణ్యకాలే మహాకాళి మహాసరస్వతి మహాగౌరి రాజరాజేశ్వరి సహిత వాసవి కన్యకా పరమేశ్వరి పూజా ప్రసాద సిద్ధ్యర్థం యావత్ శక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార అష్టోత్తర హరిద్ర కుంకుమోపేత పూజాం కరిష్యే. మధ్యలో చదువుకుంటూ తాకండి. ఆదౌర్విఘ్నేన ప్రసమాప్యర్థం మహాగణాధిపతి పూజాం కరిష్యే. తదంగ కలశారాధనం కరిష్యే. మీకు గంధం ఇచ్చారు కదండి, గంధం తీసుకుని గ్లాస్ చుట్టా పూసి మూడు చోట్ల కుంకుమ బొట్టు పెట్టండి. కలశ సంఖ్య విష్ణు కంటే బ్రహ్మాత మూలే తత్రస్థితం మా మధ్యే మాతృగణాస్త కుక్షం సాగర సర్వే సప్త దీపావసుందర అర్వేదవే దోసామర్గుణ. మీ గ్లాస్ కూడా మీ తమలపాకు కూడా తీసుకుని గ్లాసులో వేసుకోండి. గ్లాస్ మీద చేయబోలేండి. ఓం జ్ఞాప ప్రాణాప ప్రభాప సంప్రాణాప విరాడాప స్మరాడాప స్థుండాక్షాప జ్యోతిషాప యజో కృష్యాప సత్యమాప సర్వదేవతాప భవద్భవ సువరాప. తమలపాకు గ్లాసు లోపల చుట్టుకుంటూ ఉండండి. గంగే జమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి గోదావరి సింధు కావేరి తుంగభద్రాత కృష్ణవేణ్యాగమి భాగీరథి విఖ్యాత పంచగంగా ప్రణీత ఆయాంతో మహాకాళి మహాసరస్వతి మహాగౌరీ దేవి రాజరాజ వాసవి కన్యకా పరమేశ్వరి సహిత మహాగణాధిపతి పూజార్థం సమస్త దురితక్షయకారక పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. పూజా ద్రవ్యాన్ని మీద ఉదకం చల్లండి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. విఘ్నేశ్వర దగ్గర చల్లండి. దేవం సంప్రోక్ష. దాని తర్వాత అమ్మవారి పటం దగ్గర చల్లండి. దేవీం సంప్రోక్ష. మమార్తుని మీ శిరస్సు మీద చల్లుకోండి. యజమానస్య ఆత్మాంత సంప్రోక్ష. రెండు గింజలు అక్షంతలు తీసుకోండి. ఓం గణనాన్త్వా గణపతిం హవామహే కవిం కవీనాం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మాణస్పదాన శృణవన్నోతిభిస్సే సాధనం. విఘ్నేశ్వర దగ్గర పూజ చేస్తూ ఉండండి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహ ఆయుష్మక్రియం యజ్ఞోపవీతం పరమస్థితి రాజితం బ్రహ్మసూత్రం చ కాంచనం చ గృహాణ సర్వధర్మజ్ఞ భక్తానాం ఇష్టదాయకం మహాగణాత్మ యజ్ఞోపవీతార్థం సదా సమర్పయామి. మళ్ళీ తమలపాకు ఒక బొట్టు నీళ్లు వేయండి. యజ్ఞోపవీతార్థం ఆచమనీయం సమర్పయామి. గంధం తీసుకుని మధ్య వెళ్తాం మూడు సార్లు తిరకరేయండి. గంధ ద్వారాం దురాదశాం తపస్సాం గ్రహిణి ఈశ్వరీగం సర్వభూతానాం తామే హోమసనం శ్రీగంధాన్ ధారయామి. రెండు గింజలు అక్షంతలు తీసుకోండి. మళ్ళీ ఆయన పరాయణే దుర్వారోహం దృష్మి తదాస్య పుండరీకాణి సముద్ర సుప్రహామే అలంకరణార్థం సదా సమర్పయామి. పుష్ప పూజయామి. పుష్పాలు తీసుకుని నిదానంగా విఘ్నేశ్వర దగ్గర పూజ చేస్తూ ఉండండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః.
భూర్భువస్సువరం ఓం మమ మమానుకోండి మమ పార్తా సమస్త చతుర్క్షారా శివవేశ్వరుద్దేశ శివవేశ్వప్రీత్యర్థం ద్వాభ్యాం శుభే యోగమూర్తే శృణావిష్ణాగ్నేయ ప్రవర్తమాన సత్యబ్రహ్మణः ద్వితీయపరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగ వారిజంబూదీపే భరతవర్ష శ్రీశైల శ్రీశాన్య వైద్య కృష్ణా కావేరి మధ్య శ్రీ నారాయణేశ్వర వర్తమాన వ్యవహార స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శ్రావణమాసే శరదృతౌ శుక్లపక్షే ఆశ్వీజమాసే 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 శరదృతౌ.
కద్దండి, మీరు కళ్ళకద్దుకోండి, అందరికీ చూపి పై చేసి చెయ్యెత్తి. నమస్కారం హర పార్వతీపతయే హర హర మహాదేవ. రెండు గింజలు అక్షంతలు తీసుకోండి. సువర్ణ దివ్య మంత్రపుష్పం సుముఖస్య దంతస్య లోకజకర్మ లంబోదరస్య వికటో విఘ్నరాజగణాధిప ధూమకేతగణాధ్యక్ష ఫాలచంద్రగజానన వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కందపురుజ షోడశైతాన్నామాని యః పృథకాద్రగుం సహ మానవగ్రమగ్నిగుం హువేమ పరమా సదస్తాతో సనః పరుషదుర్గాణం సాక్షామద్దేవో అధివృతాత్యగ్నిః ప్రత్నోషకవీడ్యో అధ్వరేషు సనాత్యహోతా నద్య సదస్సి స్వాంజాగ్నే తనువం పిప్రయస్వాస్మభ్యం చ సౌభగమాయ జస్వ గోవిరదుష్టమయిజో నిషిక్తం తవేంద్ర విష్ణోర్న సంచరేమ నాకస్య పృష్ఠమవి సంవసానో వైష్ణవీం లోకైహమాదయం తాం గౌరీమి మాయ శరణాని తక్షత్యేకపది ద్విపది సాజుష్పది అష్టాపది నవపది బభూషి సహస్రాక్షర పరమేవ్యమం లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవంతాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సదస్యా.
జై వాసవి అండి. ఈ వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థానంలో ప్రతి సంవత్సరం కూడా సాయి గారి ఆధ్వర్యంలో అమ్మవారికి రకరకాలుగా పూజలు జరుగుతూ ఉంటాయండి. అంటే గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, గాజులు, పసుపు కొమ్ములు, వైజయంతి పూసలు అలా రకరకాలతో జరుగుతాయండి. ఈ సంవత్సరం మంచి ముత్యముతో పూజ జరుగుతుంది. ఈ మంచి ముత్యము పూజ బాగా రెస్పాన్స్ అయిందండి, రెస్పాండ్ అయింది. అందరూ కూడా చాలామంది కూడా భక్తులు వచ్చి పాల్గొని ఈ పూజలు చేసుకుంటున్నారు. ఇలాగే ఈ దేవస్థానంలో ఇంకా రకరకాలుగా పూజలు జరగాలని కోరుకుంటూ జై వాసవి.
జై వాసవి అయిపోయా. జై జై వాసవి. జై వాసవి, జై జై వాసవి. ఈ దసరా నవరాత్రుల్లో విశేషమైన పూజల్లో భాగంగా రోజు ముత్యం మంచి ముత్యముతో సామూహికంగా పూజలు జరుగుతున్నాయి. ఈ ముత్యముతో సామూహికంగా పూజలు జర నిర్వహించుకోవడంలో గ్రామంలోని భక్తులందరూ పాల్గొని చాలా విశేషంగా పూజలు జరుపుకుంటున్నారు. ఈ ముత్యంతో పూజలు జరుపుకోవడం వల్ల ముత్యము అనేది స్వచ్ఛమైనది, తెల్లగా ఉంటుంది. ఈ ముత్యంలాగే మనుషులందరూ స్వచ్ఛమైన మనసుతో పూజలు చేసుకుంటూ దసరా రోజుల్లో అందరూ ఎంతో ఆనందాన్ని పొందుతున్నారు.